Eroje శ్రావణ somavaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి శ్రీ krisnastami కూడా. ఈ krisnastami చాలా పవిత్రమైనటువంటిది. శ్రావణ సోమవారంతో కృష్ణుడి పుట్టినరోజు కలిసి రావటం చాలా విశేషం. సహజంగా మన భారతీయ సంస్కృతి ప్రకారం, అలానే మన యొక్క హిందూ ధర్మాల ప్రకారం ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందులో శ్రావణ సోమవారానికి చెప్పలేనంత ప్రత్యేకత ఉంటుంది. అలాంటి శ్రావణ సోమవారంతో krisnastami కలిసి వచ్చింది కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ gas stov kindha కేవలం ఇది పెడితే చాలు, కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అంతేకాదు దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. gas stov అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది కూడా. gas స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov అనేది పరమ పవిత్రమైనటువంటిది. మన ఇంటి వంటగది అనేది పూజగదితో సమానమైనటువంటిది. పూజగదిని కూడా ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. చాలామంది పూజగది సపరేటుగా లేనివారు వంటగదిలోనే పూజలు చేస్తూ ఉంటారు. అంటే వంటగదికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. పూజగది తరువాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యత వంటగదికి ఉంటుంది. వంటగదిలో ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంతేకాదు వంటగదిలో అధికంగా సామాన్లు ఉండటం వల్ల ఎక్కువ నెగటివిటీ కూడా వంటగదిలోనే ఉంటుంది. మరి వంటగదిలో ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటే ఆ నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అలానే వంటగదిలో చేసే కొన్ని పనులు, పాటించే కొన్ని నియమాలు అనేవి మన దరిద్రాన్ని తొలగించి ఆర్థిక కష్టాలను తొలగించి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. వంటగది అనేది చాలా పవిత్రమైనటువంటిది. వంటగదిని ఎప్పుడూ కూడా మంచిగా అంటే దుర్వాసన రాకుండా శుచిగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ప్రతినిత్యము వంటగదిలో రాత్రి పడుకునే ముందు గిన్నెలను శుభ్రం చేసి, gas స్టవ్ని శుభ్రం చేసి, gas stov వెనకాల ఉండే గోడకి నూనె మరకలు వంటివి ఉంటే వాటిని కూడా శుభ్రం చేసి పడుకోవాలి. అంతేకాదు ప్రతి నిత్యము కూడా gas స్టవ్ని శుభ్రం చేస్తూ ఉండాలి. gas stov అనేది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలా gas stov అనేది పరిశుభ్రంగా ఉంటే మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అంతేకాదు gas stov దగ్గర వాడే మసి గుడ్డ కూడా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డకి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అధికంగా ఉంటుంది. అందుకే పొరపాటున కూడా gas stov దగ్గర వాడే మసిగుడ్డను కాళ్ళ కింద వేసి తొక్కటం కానీ అపరిశుభ్రంగా ఉంచుకోవటం కానీ చేయకూడదు. ఎందుకంటే అత్యంత లక్ష్మీ కటాక్షం అనేది gas stov దగ్గర వాడే మసిగుడ్డలోనే ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఆ మసిగుడ్డను ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తేనే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ somavaram krisnastami, కృష్ణుడు జన్మించినటువంటి రోజు. శ్రీకృష్ణుడు శుక్లపక్షంలో శ్రావణమాసం శుక్లపక్షం బహుళ అష్టమి తిథి రోజున రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. అయితే ఇలా శ్రావణ మాసంలో ఈ నక్షత్రాలు, ఈ తిథి, అష్టమి కలిసి వచ్చిన రోజునే శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణుడి పుట్టినరోజుని మనం ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటాము. నారాయణుడే ఎనిమిదవ అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. అంటే విష్ణుమూర్తి యొక్క ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుడికి తులసి ఆకులు అన్నా తులసి చెట్టు అన్నా చాలా ఇష్టం. కనుక ఈ యొక్క krisnastami రోజున శ్రీకృష్ణుడి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ సాయంకాలాన తులసి కోట దగ్గర పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడి పూజలో తప్పకుండా తులసి ఆకులను ఉపయోగించాలి. కానీ krisnastami రోజున తులసి ఆకులను తెంపకూడదు. అంటే ఈరోజు తులసి ఆకులను అస్సలు తెంపకూడదు. మరి ఎలా అంటే ఒకరోజు ముందే కోసి ఇంట్లో పెట్టుకొని వాటిని మాత్రమే మనం పూజకి ఉపయోగించాలి. ఇలా తులసి ఆకులను krisnastami రోజు తింటే గనక దరిద్రాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి కూడా అధికంగా పెరుగుతుంది, అలానే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ తులసి ఆకులు ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలుని చేస్తాయి. అయితే తులసి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటి తులసి చెట్టు కృష్ణుడికి కూడా చాలా ఇష్టం. ఇకపోతే శ్రీకృష్ణుడి పూజలో తప్పకుండా వేణువుని, అలానే ఆవు నెయ్యి, ఆవు పాలను, ఆవు పాలతో చేసిన అటుకులు బెల్లం పాయసాన్ని నైవేద్యంగా నివేదించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి తమలపాకు పైన ఆ దీపాన్ని వెలిగిస్తే గనక తప్పకుండా శ్రీకృష్ణుడి అనుగ్రహం లభిస్తుంది. శ్రీకృష్ణుడికి రకరకాల పిండి వంటలు వంటివి చేయకపోయినా పర్వాలేదు. ఇక ఒకే ఒక్క ప్రసాదం, అది కూడా అటుకులు బెల్లం ఉంటే ఆవు పాలు ఆవు నెయ్యితో పాయసాన్ని చేయాలి. ఇలా చేసే స్తోమత లేకపోతే గనక కేవలం అటుకులు బెల్లాన్ని తమలపాకులో పెట్టి నైవేద్యంగా నివేదించిన శ్రీ శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ krisnastami రోజున ఉంటే కొంచెం నెయ్యి లేదా వెన్న ఆవు ఆవు పాలతో చేసినటువంటి వెన్నను కృష్ణునికి పెడితే తప్పకుండా కృష్ణుని అనుగ్రహం లభిస్తుంది. కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. వెన్న, అరటి పండ్లు, కొబ్బరికాయ వీటిని అలానే అటుకులు, బెల్లం వీటిని నైవేద్యంగా పెడితే అన్ని రకాల పిండి వంటలు, అన్ని రకాల స్వీట్స్ పెట్టినంత పుణ్యం లభిస్తుంది. శ్రీకృష్ణునికి మర్చిపోకుండా పూజలో వేణువుని, అలానే గోమాత విగ్రహాన్ని, అలానే నెమలి పింఛాన్ని పెట్టాలి. నెమలి పింఛం శ్రీకృష్ణుని తలపై కిరీటంలో తప్పకుండా ఉంటుంది. ఈ నెమలి పింఛం శాంతికి చిహ్నంగా భావించబడుతుంది. అలానే నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తిని కూడా కలిగి ఉంటుంది నెమలి పింఛం. నెమలి అనేది మనకు ప్రకృతి రీత్యా ఎంతో పవిత్రమైనటువంటిది, అందమైనటువంటిది. ఈ నెమలి పింఛం అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుని అలంకారాన్ని ఇంకాస్త పెంచుతుంది, అందాన్ని పెంచుతుంది. అదేవిధంగా మన యొక్క డబ్బుని కూడా పెంచుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభా ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది నెమలి పింఛం. అయితే ఈరోజు నెమలి పింఛాన్ని కూడా పూజలో తప్పకుండా ఉపయోగించాలి. గోమాత అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. గోమాత అంటే ఎందుకు ఇష్టం అంటే శ్రీకృష్ణుడు గోమాత పాలనే ఎక్కువగా తాగేవాడు. అందుకే గోమాత పాలు అన్నా, నెయ్యి అన్నా, పెరుగు అన్నా, వెన్న అన్నా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. గోమాత అనుగ్రహం పొందితే చాలు కోటి దేవుళ్ళ అనుగ్రహం పొందినట్టే. ముఖ్యంగా శ్రీకృష్ణుడు గోవుల కాపరి, అందుకే గోపన్న అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుకే శ్రీకృష్ణుడికి గోమాత అంటే చాలా ఇష్టం. ఈ krisnastami రోజు అంటే ఈరోజు గోమాతకి ఏదైనా ఆహారాన్ని pettandi. నానబెట్టిన శనగలు, అరటి పండ్లు లేదా టమాటోలు, దొండకాయలు, బెండకాయలు లేదా పాలకూర, తోటకూర లేదా బెల్లం మరియు గోధుమ పిండి లేదా బెల్లం వరిపిండి కలిపి ఆవుకి తినిపిస్తే గనక అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపార రంగంలో విజయాలు సాధిస్తారు. ధనాకర్షణ, జనాకర్షణ, తెలివి, భావ భక్తి భావం అన్నీ కూడా పెరుగుతాయి. ఎన్ని రకాల దృష్టి దోషాలు, నరదృష్టి, చెడు కన్ను వంటి దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. గోమాతను ఒక్క గోమాతను పూజిస్తే కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యం లభిస్తుంది. గోసేవ చేసిన వారికి దరిద్రం అసలు జన్మలో రాదు అని, గోసేవ చేసిన వారికి పేదరికం సంభవించదు అని శాస్త్రాలు చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. భూమిపైన వెలసిన లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము గోమాతని.
అంతేకాదు, ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే గోమాత యొక్క విగ్రహాన్ని కానీ గోమాతను కానీ చూస్తే దరిద్ర బాధలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలా గోమాత అనేది పవిత్రమైనటువంటిది. కాబట్టి గోమాతను రేపు ఏ విధంగా పూజించినా, ఏ ఆహారాన్ని పెట్టినా, ఒక్క నమస్కారం చేసుకొని ఒక్క ప్రదక్షిణ చేసినా కోటి దేవుళ్ళ చుట్టూ కోటి ప్రదక్షిణలను చేసినంత పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ krisnastami సోమవారంతో కలిసి వచ్చింది. శ్రావణ సోమవారానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే somavaram పరమశివునికి చాలా ఇష్టం. ఇలాంటి somavaram శ్రావణ మాసంలో అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. శ్రావణ మాసాన్ని పరమశివుని ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. శ్రావణ మాసం అంటే శివపార్వతులకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ శ్రావణ somavaram రోజు krisnastami కలిసి వచ్చింది కనుక ఈ krisnastami మరింత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ యొక్క శ్రావణ somavaram మరియు krisnastami రోజున అత్యంత అరుదైన సర్వార్థ సిద్ధి యోగంతో కలిసి వచ్చింది. అందువల్ల ఈరోజు చేసే పరిహారాలు, పూజలు విపరీతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. దరిద్రాన్ని తొలగించుకోవటానికి ఎప్పుడెప్పుడు ఏదేదో పరిహారాలు చేస్తూ ఉంటాము. అవి కొన్ని ఫలిస్తాయి, మరికొన్ని ఫలించవు. కానీ ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో చేసే పరిహారాలు తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే మరి ఈరోజు పవిత్రమైనటువంటి శ్రావణ సోమవారము మరియు krisnastami చిన్ని కృష్ణుని అనుగ్రహంతో సంతాన సౌభాగ్యం కలగాలి అన్నా, ఐశ్వర్యం అదృష్టం కలగాలి అన్నా మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi pettandi. అయితే శ్రీకృష్ణుడి పాదాలను ఈరోజు తప్పకుండా సాయంకాలాన వెయ్యాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆడవాళ్ళకైతే గోపికా వేషధారణ, మగపిల్లలకి అయితే కృష్ణుడి వేషధారణ వేసి ఇంట్లో ఉట్టి కొట్టించడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇలా వీధి వీధుల్లో కూడా సందడి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల చిన్ని కృష్ణుడు సంతోషంతో మీ యొక్క దరిద్రాన్ని తొలగించి మీ కోరికలను నెరవేరుస్తాడు. ఇరవై నాలుగు గంటల్లోనే ఐశ్వర్యం, అదృష్టం కూడా పడుతుంది. ratriki ratre మీ ధనం మీ ధనం అనేది పెరిగిపోతుంది. అంతేకాదు, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తాయి. అలానే అదృష్టం కూడా ఖచ్చితంగా పడుతుంది. దశ మారుతుంది, దరిద్రం తొలగిపోతుంది. బ్రహ్మాండమైన రాజయోగంతో ఇక మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే రాధాకృష్ణుల వలె మీ యొక్క దాంపత్య బంధం బలపడుతుంది, మీ యొక్క అనుబంధం పెరుగుతుంది. మీ అంటే మీ దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. చాలా మంచి జీవితాన్ని గడపగలుగుతారు. అయితే ఈరోజు krisnastami రోజు ఒక చిన్న పరిహారం చేస్తే గనక ఒంట్లోని దరిద్రాలు ఒక్క క్షణంలోనే మాయమవుతాయి. అదేమిటి అంటే శ్రీకృష్ణుడికి ఆవు పాలు అన్నా వెన్న అన్నా చాలా ఇష్టం. ఒక గాజు గ్లాసులో కానీ స్టీలు గ్లాసులో కానీ ఆవు పాలను తీసుకోవాలి. ఆ ఆవు పాలల్లో కొద్దిగా బెల్లాన్ని కలిపి కొన్ని అటుకులను కలిపి ఆ పాలను కృష్ణుడి ఫోటో ముందు పెట్టి కృష్ణుని నమస్కరించుకొని పూజ పూర్తయిన తరువాత ఆ ఆవు పాలను ఇంట్లో ఉండేవారంతా కానీ లేదా పూజ చేసిన వారు కానీ తాగితే పూజ చేసిన వారికి సంపూర్ణ ఫలితం లభిస్తుంది. అలానే ఒంట్లోని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి. ఆవు పాలు చాలా శ్రేష్టమైనటువంటివి. సహజంగానే ఆవు పాలు తల్లిపాలతో సమానం అంటూ ఉంటారు. ఎందుకంటే అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి. ఆవు పాలను చిన్న పిల్ల చిన్న పిల్లలకి కూడా తాగిపిస్తూ ఉంటారు. ఆవు పాలు అనేవి అంత స్వచ్ఛమైనటువంటివి, అన్ని రకాల ప్రోటీన్స్తో కలిగి ఉంటాయి. ఇక ఇలా ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కాబట్టి ఈరోజు శ్రీకృష్ణుడి ఫోటో ముందు ఆవు పాలల్లో బెల్లాన్ని కొన్ని అటుకులను కలిపి శ్రీకృష్ణుడి పటం ముందు పెట్టి పూజించి తరువాత ఆ పాలను తాగటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఈరోజు ఇంట్లో నెమలి పింఛాన్ని పూజ గదిలో పెట్టిన తర్వాత ఆ నెమలి పింఛాన్ని పూజ పూర్తయ్యాక తీసుకుని వెళ్ళి మీ బీరువాలో పెట్టాలి. ఈరోజు ఆడవారు నీలిరంగు, నలుపు రంగు చీరలు ధరించకూడదు. ఎప్పుడైనా శుభం జరగాలి అనే శుభప్రదమైన వస్త్రాలను వేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా పూజల సమయంలో మనం శుభప్రదమైన మంగళకరమైన దుస్తులను వేసుకొని పూజలు చేయటం ఆనవాయితీ. నలుపు రంగు, నీలిరంగు అనేవి శనీశ్వరునికి చాలా ఇష్టం. ఇలా శుభప్రదమైనటువంటి రోజులలో, మంచి రోజులలో ఆ రంగు దుస్తులు వేసుకోవటం వల్ల శనిదేవుడు ఆగ్రహిస్తాడు. శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు జాతకం పైన పడి రకరకాల కష్టాలు, దరిద్రాలు అనుభవిస్తారు. అందుకే మర్చిపోయి కూడా నలుపు, నీలిరంగు దుస్తులను వేసుకోకూడదు. పసుపు, ఆకుపచ్చ రంగు, ఆరెంజ్ రంగు, అలానే బంగారు రంగులో ఉండే వస్త్రాలను ధరించాలి. చేతికి కూడా పసుపు, ఆకుపచ్చ రంగు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. అలానే ఈరోజు ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వేయాలి. ఇంటి బయట రంగురంగుల ముగ్గులను వేయాలి. అలానే శ్రీకృష్ణుణ్ణి ఆహ్వానించడానికి సాయంకాలాన గుమ్మానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించి గడపను శుభ్రం చేసి అలంకరించాలి. గడపకి పసుపు, కుంకుమ బొట్లను పెట్టాలి. ఇలా చేస్తే శ్రీకృష్ణుడు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీకు అన్ని రకాల సమస్యలను తొలగించి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాడు. సంతానం లేని వారు మర్చిపోకుండా కృష్ణునికి వెన్నను సమర్పించి ఏ కోరిక కోరినా అలా శ్రీకృష్ణునికి వెన్నను, అటుకులు, బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి మీరు ఏ కోరిక కోరినా, ముఖ్యంగా సంతానానికి సంబంధించిన కోరికలు కోరితే అవి తప్పకుండా నెరవేరుతాయి. అలానే అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెట్టడం వల్ల మీకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మీకు ధనాన్ని రాకుండా ఆపే చెడు శక్తులు కావచ్చు, మీపైన ఎక్కువగా నరుల ఏడుపు వల్ల మీ అదృష్టం తొలగిపోతుంది అనుకున్న వారైనా సరే, మీకు ఆ దృష్టి దోషాలు అయినా నరదృష్టి అయినా ధనాన్ని రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావమైనా తొలగిపోయి ఇంట్లోకి ఐశ్వర్యం నలుదిక్కుల నుండి దూసుకురావాలి అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మర్చిపోకుండా మీ gas stov kindha idi pettandi. ఈ పరిహారం చేసే ముందు వంటగదిని శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. gas స్టవ్ని, gas stov వెనకాల ఉండే గోడను శుభ్రం చేసుకోవాలి. తరువాత వంటగదిలో ధూపాన్ని వేయాలి. ఆవు పిడకలతో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే గనక ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఉన్నా దాగిపోయి దాగిపోయినా అంటే ఎంత దాక్కున్న దుష్టశక్తి అయినా సరే ఖచ్చితంగా తొలగిపోయి మన యొక్క మన చుట్టూ ఉండే గాలిలో ఎంతో నెగిటివిటీ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉంటుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్లో ఉండే చెడు క్రిములను కూడా బయటికి తొలగిస్తుంది ఈ ఆవు పిడకలతో సాంబ్రాణి ధూపం అనేది. ఆవు అంటే ఆవు నుండి వచ్చే ప్రతీది చాలా శ్రేష్టమైనటువంటిది, ఆరోగ్యకరమైనటువంటిది కూడా. ఎందుకంటే ఆవు పాలు స్వచ్ఛమైనవి. ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు వెన్న, ఆవు పేడ, గోమూత్రం, దీనినే గోపంచకం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మనలో నుండి ఎన్నో రకాల దరిద్రాన్ని, అదేవిధంగా మన యొక్క అనారోగ్య సమస్యలను తొలగించి ఆరోగ్యాన్ని పెంచేవే. అయితే ఖచ్చితంగా ఈరోజు వంటగదిని ఈ విధంగా శుభ్రం చేసి వంటగదిలో మరియు ఇల్లంతా కూడా ఆవు పిడకలు, సాంబ్రాణి ధూపాన్ని కలిపి వేయాలి. ఇలా వేసిన తర్వాత తప్పకుండా gas stov kindha idi pettandi. ఇది పెట్టే ముందు ఇంటి అంటే వంటగదిని శుభ్రం చేసుకుని, మనం భోజనం తర్వాత ఉండే గిన్నెలను కూడా శుభ్రం చేసుకుని gas stov పైన పడిన పాల మరకలు, కూర మరకలను శుభ్రం చేసుకోవాలి. ఈరోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు. ఎందుకంటే పవిత్రమైన శ్రావణ somavaram, అదేవిధంగా krisnastami కాబట్టి మాంసాహారంలో గుడ్లు, చేపలు వంటివి అస్సలు వండకూడదు. ఇక పోతే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెట్టాలి అన్నాం కదా. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే అందరూ తిని నిద్రించిన సమయంలో కాస్త రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఎందుకంటే కొన్ని పరిహారాలకి మంచి ఫలితం రావాలి అన్నా, ముఖ్యంగా మంచి జరగాలి, ధనం రావాలి, ధనాకర్షణ జరగాలి అని చేసే పరిహారాలు కాస్త రహస్యంగా చేయటం వల్ల మంచి ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే ఇతరుల యొక్క చెడు కన్ను పడింది అంటే లేదు ఇంట్లో ఉండే వారే కదంటే వారి నుండి కూడా ఎంతో కొంత నెగటివిటీ విడుదలవుతుంది. అందువల్ల ఎవ్వరికీ చెప్పకుండా ఫలితం అద్భుతంగా ఉంది అనుకున్న సమయంలో ఫలితాన్ని పొందిన తర్వాత అందరికి ఇంట్లో ఉండే వారికి చెప్పండి. అంతే తప్ప పరిహారానికి ముందే అందరికీ చెప్పకుండా కాస్త రహస్యంగా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇక రహస్యంగా gas stov kindha idi pettandi. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి ఇక పడుకుంటున్నాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక ఇత్తడి లేదా రాగి లేదా స్టీలు ఈ మూడింటిలో ఏదో ఒక ప్లేటుని తీసుకోండి. ఆ ప్లేటులో కొన్ని ఆవు పాలను పోయండి. ఆవు పాలు అనేవి ఖచ్చితంగా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి, చాలా పాజిటివ్నెస్ని కలిగిస్తాయి. ఆవు పాలు స్నానం చేసే నీటిలో రెండు చుక్కలు కలుపుకున్న ఆ నీరు కూడా పరమ పవిత్రంగా మారిపోతాయి. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో ఆవు పాలను రెండు చుక్కలు స్నానం చేసే నీటిలో కూడా కలుపుకోండి. ఇలా gas stov kindha ఆవు పాలను ఆవు పాలను ఇత్తడి లేదా స్టీలు లేదా రాగి ప్లేట్లో ఆవు పాలను పోసి అందులో కొద్దిగా పంచదార, కొద్దిగా పసుపు వేసి ఇలా ఆవు పాలు మరియు ఆవు పాలల్లో పసుపుని అలానే కొద్దిగా పంచదారను కలిపి gas stov kindha పెట్టడం వల్ల మన ఇంట్లోని దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిరంగా నివసిస్తుంది. గోమాత అన్న గోమాత యొక్క పాలు అన్న లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. ముఖ్యంగా దేవతలు రాత్రి సమయంలోనే భూలోక సంచారణ చేస్తారు. అదేవిధంగా పితృదేవతలు కూడా రాత్రి సమయంలోనే వంటగదిలోకి వస్తారు. అందుకే ఆ సమయంలో ఇంట్లో పాలు కానీ పెరుగు కానీ అన్నం కానీ కూర కానీ తప్పనిసరి ఉండాలి. అన్నీ కూడా పడే పడవేసి బోళ్ళను మొత్తం తోమి అంటే గిన్నెలను మొత్తం కడిగి వేస్తూ ఉంటారు చాలామంది. అలా చేస్తే పితృదోషాలు అంటుకొని ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి ఈ ఆవు పాలను ఈరోజు gas stov kindha పెట్టడం చే అలానే ఇంట్లో కొద్దిగా అన్నం కూరను పక్కన పెట్టడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభించి దరిద్రాలు తొలగిపోయి ఇక కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. ఇక ఈ ఆవు పాలను ఇలా రాత్రంతా వదిలివేసి మరుసటి రోజు ఉదయాన్నే ఎవరూ నిద్రలేవకముందు ముందుగా మీరు చేయవలసిన పని gas stov kindha పెట్టిన పాలను బయటికి తీసి ఆ పాలను తులసికోట మొదట్లో పోసి మీ కోరికను చెప్పుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేసి చూడండి, మంచి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.